Hello everyone, welcome back to our channel Explore with Veda. So guys, beautiful pattu sarees అండి. సో 2500 రూపీస్ శారీ అనమాట ఇదైతే. సో మీకు ఈ శారీ చూడంగానే, బ్యాక్గ్రౌండ్ చూడంగానే అర్థమైపోయి ఉంటుంది. శ్రీ లక్ష్మీ శారీస్లో అయితే ఉన్నాను నేనైతే. అండ్ మనం 2 డేస్ ముందు కూడా ఒక వీడియో పెట్టామన్నమాట. కొత్త స్టాక్ వచ్చేస్తుంది న్యూ వెరైటీస్తో. ఈ శారీస్ అన్ని చాలా ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయి, ప్రతి ఒక్కరికి కూడా బడ్జెట్లో దొరుకుతున్నాయి. అలాగే బెస్ట్ డిజైన్స్ కూడా తీసుకోవడం జరిగింది. ఈసారి అయితే కొత్త డిజైన్స్తో మీ ముందుకు అయితే వచ్చేసాము. అండ్ ఇక్కడ మీకు 2500 రూపీస్లో ఒక ఐటమ్ అయితే ఉంటుంది. అండ్ ఈ విధంగా సెల్ఫ్లో మనకు సెల్ఫ్లో ఈ విధంగా 1500 రూపీస్లో అయితే ఒక ఐటమ్ ఉంటుంది అన్నట్లు. ఇవైతే చాలా ఫాస్ట్ మూవ్ అవుతున్నాయండి. అందుకే మళ్ళీ 2 డేస్కి ఒకసారి, 3 డేస్కి ఒకసారి రీస్టాక్ అవుతూనే ఉన్నాయి, కొత్త డిజైన్స్ అయితే వస్తూనే ఉన్నాయి. అండ్ ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే ఈ శారీస్ మన లోకల్లోనే కాదు, చాలామంది మన సబ్స్క్రైబర్స్కే కాదండి. సో జబర్దస్త్ ఆర్టిస్టులు హరి గారు కావచ్చు, మోహన్ గారు కావచ్చు, వీళ్ళకి కూడా నచ్చడము అండ్ మన శారీస్ని, ఇక్కడ లక్ష్మీ శారీస్ని, ధర్మవరం శారీస్ని వాళ్ళు తెప్పించుకోవడము, వాళ్ళ స్కిట్స్లో మాకు బాగుంటుంది, గ్రాండ్గా ఉన్నాయి, తక్కువ బడ్జెట్లో బాగున్నాయని చెప్పి మమ్మల్ని అందరినీ కూడా లైక్ లక్ష్మీ శారీస్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవడం అనేది చాలా హ్యాపీగా అనిపించింది. అది కూడా మీకు మోహన్ గారి దగ్గర నుంచి ఒకసారి మాట్లాడిస్తాను ఇప్పుడు వీడియో కాల్లో, ఓకేనా. అండ్ ఇప్పుడు కొత్త స్టాక్ తెప్పించేశాడు అనమాట అన్న. బెస్ట్ కలెక్షన్ అండ్ డిజైన్స్ కూడా కొత్తగా వచ్చాయి, అవన్నీ కూడా చిన్న వీడియోలో మనం చూపిద్దాము. ఓకే, లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ప్రజెంట్ నేనైతే ఉన్నాను శ్రీ లక్ష్మీ శారీ సెంటర్, ఆపోజిట్ పెద్దమ్మ టెంపుల్ అండి, శ్రీనివాస్ నగరు. సో మీకు స్క్రీన్ పై నెంబర్ ఇచ్చాను. ఒకవేళ మీకు అడ్రస్ చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, రిలయన్స్ మార్ట్ దగ్గరకు వచ్చి కాల్ చేయండి, చెప్తారు. లేకపోతే రిలయన్స్ మార్ట్ దగ్గర నుంచి పెద్దమ్మ టెంపుల్ అని ఎవరినైనా చెప్తారు. సో డెడ్ ఆపోజిట్ హౌసే అన్నట్లు ఇంకా. సో ఇక్కడ మనకు శారీస్ అనేవి దొరుకుతాయి అన్నట్లు ఇంకా. సో ఓకే గైస్, ఇక వీడియోలో let check note start అయిపోదాం. Let's get into video. అన్న ఫోన్ నుంచి మోహన్ గారికి ఫోన్ చేద్దామండి. ఫోన్ చేసి మీకు లైవ్లోనే ఎలా ఉంటున్నాయి శారీస్ ఏంటి అని చెప్పేసి ఆయన మాటల్లో తెలుసుకుందాం ఇప్పుడు.
చెప్పండి.
సో మన ఛానల్లో ఎక్కువ అంత లేడీ కంటెంట్ ఉందండి. ఇప్పుడు ఈ మధ్య కాలంలో మనకి లక్ష్మీ శారీస్లో చాలా వరకు వీడియోస్ చేసాము. శారీస్ అన్ని కూడా బడ్జెట్లో అయితే ఇస్తున్నారు, అన్ని 1500, 2500 అన్ని బెస్ట్ శారీస్ అయితే. ఇప్పుడు మీరు తెప్పించారు, ఆర్డర్ పెట్టారని విన్నాను ఇక్కడ మన లక్ష్మీ శారీస్ దగ్గర నుంచి. ఎలా ఉన్నాయండి శారీస్ అన్ని కూడా?
చాలా అంటే చాలా బాగున్నాయి. తక్కువ బడ్జెట్ లో మనకి రీజనబుల్ ప్రైస్ లో మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా చాలా కలలు కంటూ ఉంటారు కదా, అబ్బా ఈ సారీ నేను కట్టుకుంటే బాగుండు అట్లాగా. సో వాళ్ళకి the best offer ఏంటి అంటే లక్ష్మీ శారీస్. తప్పకుండా వెళ్ళి పర్చేస్ చేయండి. All the best. మీ కలలు నెరవేర్చుకోండి. చాలా అంటే చాలా బాగున్నాయి క్వాలిటీ పరంగా కానీ, తర్వాత డిజైన్స్ కానీ మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. సో మంచి మంచి శారీస్ ఉన్నాయి. మిడిల్ క్లాస్ వాళ్ళు కానీ ఇంకా లేని వాళ్ళు కూడా అనుకుంటారు నేను ఇలా కట్టుకోవాలి, నేను ఇలా ఉండాలి. ఒకళ్ళని చూసి ఒకళ్ళు అనుకుంటారు కదా, అబ్బా ఆ శారీ నేను కట్టుకుంటే ఎంత బాగుండు అని. లేడీస్ కి మాత్రం the best offer Lakshmi saris. వెళ్ళి తప్పకుండా పర్చేస్ చేయండి.
ఈ నారాయణ అప్రోచ్ ఎలా ఉందండి?
ఇంతకు మించి చెప్పలేము అసలు.
మోహన్ గారు, నారాయణ గారని, నారాయణ అన్న అప్రోచ్ కానీ మీతో మాట్లాడడం కానీ ఎలా ఉంది మొత్తం షాప్ ఎక్స్పీరియన్స్?
ఏంటండి? ఓ, ఆయన చాలా చక్కగా మాట్లాడతారు. ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా ప్రతి ఒక్కరిని చక్కగా అక్క చెల్లెమ్మలు, ఈ వర్డ్ బాగుంటుంది చాలా చక్కగా. ప్రతి లేడీస్ ని కూడా అక్క చెల్లెమ్మలు, తన ఓన్ సిస్టర్స్ లాగా కలుపుకొని మాట్లాడతారు. ఆ కలుపుకోలుతనం చాలా చక్కగా, చాలా చక్కగా ఉంటుంది. ఇదే విధంగా ఆయన మాట్లాడుతూ ఉంటే డెఫినెట్లీగా మంచి స్థాయికి ఎదుగుతారు.
ఓకే చెప్తున్నాడు.
అందరినీ తన ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఓన్ చేసుకొని మాట్లాడతారు కదా. సో ఆ భగవంతుడు ఎవరో కొంతమందికి మాత్రమే ఆ వరం ఇస్తాడు. చక్కని వాక్ చాతుర్యం ఇచ్చాడు ఆయనకి. All the best sir.
Thanks అన్నయ్య, thanks నా. ఓకేనే, thanks నా.
All the best. Yeah.
అక్కగారండి, ఈరోజు మళ్ళీ ఈ చిన్న తమ్ముడు ఏదో చిన్న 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 కొత్త కలెక్షన్ కొద్దిగా తెచ్చినాడు. అవి కొన్ని, ఇవి కొన్ని, ఇవి కొన్ని, అవి కొన్ని. మాఘమాసం నెల కదా, రోజు స్టాక్ వస్తా ఉంటే లడా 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 ఎత్తుకొని వెళ్ళిపోతున్నారు. అక్క చెల్లెలు అందరూ ఆనందం తట్టుకోలేక తమ్ముని చూసారు, ఎత్తుకుంటారు, తమ్ముడు చూస్తారు. ఈ చీరగాల తమ్ముడు నాకు, ఆ చీరగాల తమ్ముడు, ఈ చీరగాల ఆ చీరగాల, లడబుడుకు లడుకుబుడుకు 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 ఎత్తుకోపోతున్నారు. అందుకు ఏం చేసినారంటే మళ్ళీ ఆ చీరలు గుట్లు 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 తెప్పించినారు. చూడండి డిజైన్ చూడండి, డిజైన్ చూడండి, డిజైన్ చూడండి, డిజైన్ చూడండి, చూడండి అక్కయ్యలు. మొత్తం ఈ పొద్దు 9 డిజైనర్లలో తెప్పించిన. మొన్న చాలా తెప్పించిన, ఈ పొద్దు కూడా అగ్గో అక్కయ్యలు.
ఇప్పుడు నాలుగు కొమ్మల చీర అన్న ఇది కూడా.
ఇది కూడా నాలుగు కొమ్మల చీర అక్కయ్య. ఇది కూడా మా పిండినా ఏం కాదు, మళ్ళా చీర అక్కలకి తెలిసిపోయింది ఇంకా మా తమ్ముడు బ్రాండెడ్ అని మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు ఇంకా. అక్కయ్యలు శారీ చూసుకోండి అక్కలు. అక్క ఏందో అక్క ఈ చీర పట్టుకుంటానని నాకు కూడా పట్టు సెక్షన్ పట్టు వాసన ఫుల్ వచ్చేసాను.
డిజైన్స్ అన్ని కొత్త డిజైన్స్ వచ్చాయి.
చూడు ఎంత ఫినిషింగ్ ఉంది అక్క, ఫోక్సింగ్ కొడుతుంది కండ్లకి, కండ్లకి షేక్ ఇస్తాను చీర అక్క.
ఫినిషింగ్ ఉంది, డిజైన్ బాగుంది అన్న, కొత్త డిజైన్స్ అన్ని కూడా. అవును అవును. సో గాయస్ మీరు చూస్తే డైలీ మొన్న కూడా వచ్చాయన్నమాట స్టాక్, వీడియో చేసాం మనము. ఇప్పుడు మళ్ళీ కొన్ని 9 డిజైన్స్ అయితే కొత్తగా వచ్చాయి.
అవునక్క,
వాటిలో ఇదొకటి అండ్ ఇదొకటి, ఈ డిజైన్ కూడా చూడండి.
అవునక్క, అన్ని డిజైన్లు.
కొత్త డిజైన్స్ అన్ని చూడండి. ఇవన్నీ కూడా మీకు ఇక్కడ 4 కొమ్మల చీరలు అనమాట. 2500 రూపాయలు ధర పెట్టి అమ్ముతున్నారు అన్న అయితే.
అవునక్క, ఇదొక డిజైన్.
అండ్ ఇదొక డిజైన్. అండ్ ఇవన్నీ కూడా మీకు డిజైన్స్ అయితే వచ్చాయి చాలా వరకు న్యూ డిజైన్స్ చూసారా.
అవునక్క,
ఇది కూడా న్యూ డిజైన్ చూడండి.
ఇది న్యూ డిజైన్ ఇంకా మ్యాంగో. అక్కయ్యలు అన్ని ఒకదానికి మించి క్వాలిటీ అక్కయ్యలు. నారాయణ అన్న తెచ్చినాడు అంటే బ్రాండ్ ఉండాల. కలెక్షన్ చూడండి అక్కయ్యలు. ఇదొకటి అక్క, ఈ పొద్దు వెరైటీగా పిండేస్తాం మళ్ళా. ఇగో ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి అక్కయ్యలు.
వెరైటీస్ అన్నీ ఉన్నాయి, చాలానే ఉన్నాయి ఇవన్నీ చూడ, ఇవన్నీ కూడా వెరైటీస్.
ఈ మూడు చూడక, ఈ మూడు పడుకోక, బరువు ఎక్కువ ఉంటుంది అక్క మోసంలో. అడ్డుగడ్డగడ్డలు వేసినాడు అన్న. ఇంకా అక్కయ్యలు ఇంకా పట్టుకోక ఇసద్దు, బరువు ఉంటుంది, బరువు మళ్ళీ జేసీబీ తెప్పిస్తా.
3 చీరలు. Okay okay okay.
అక్కయ్యలు 3 చీరలు, 1 2 3. జింగారే జింగు జాగు జింగు జాగు జింగారే జింగు జాగు జింగు జాగు. అన్నయ్యలు అక్క 3 చీరలు.
గో కొట్టినా తీసినా మళ్ళా వేసినా అక్కలు ఇద్దో అక్కలు ఏమన్నా అక్కలు చెక్కు చెదిరినాయా చూడండి, ఏమన్నా చెక్కు చెదిరినాయా తమ్ముని దగ్గర? చీరలు తమ్ముని దగ్గర చెక్కు చెదిరినాయా చూసుకో. మీరు అలాగే ఇగో rough and tough rough and tough rough and tough వాడి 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 ఇలా చూడండి అక్కలు బండకేసి కొట్టినా.
మామూలుగా పట్టు చీరలు కొంచెం అట్లా అంటే నలిగిపోతాయి అంటున్నారు కదన్న, మీరు ఇట్లా చేస్తున్నారు.
అయ్యో అయ్యో అక్క పట్టు చీరలు నలగదు. ఎవరు అక్క చెప్పిండి అది పట్టు చీర నలుగుతుందని?
మామూలు కట్టుకొని ఇడిస్తే నలుగుతాయి కదా.
ఆహా, పట్టు సాఫ్ట్ ఉంటే నలగదక్క. జరీ జరీ నేను చెప్తాను, అది పట్టు కాదు జరీ, ప్యూర్ జరీ అయితే నలగదు. వేరే జరీ అయిందనుకో మనం పిండినాం కదా, ఆ పిండి అటు నడాలు ఇరిగిపోయి ఇట్లా అయిపోతాయి. అందుకు నేనేం చెప్తున్నానంటే అక్క చెల్లెలకి మీ తమ్ముడు బట్టకేసి కొడతాడు పట్టు చీరలు, దానికేసి రాకుతాడు పట్టు చీరలు, అయినా ఏం కాదు బ్రాండెడ్ అంతా. అందులో డిజైన్ చూడక్కలు
ఇంకోటి అన్ని కొత్త డిజైన్స్, ఇవన్నీ కూడా కొత్త డిజైన్స్.
చూడక్కలు ఏందో మా అక్క వాళ్ళకి చెప్తానే ఉండాల నేను. ఏందిరా వీని సోదులు వేస్తాను పొద్దున్నే స్టార్ట్ చేసినాడు ఈ రోజు అక్కలు అనుకుంటారు. అక్కలకి మంచి మార్గం చెప్తానని అక్కలకి కొంతమంది తెలుస్తుంది, కొంతమంది తెలియదు కదక. తెలియని అక్కలు తెలిసిన వాళ్ళు చెప్పండి, తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళకి చెప్పండి. అక్కలు
అంతేనా?
తమ్ముడు హిస్టరీ రికార్డ్ చేయాలి తమ్ముడు. లక్ష్మీ శారీ సెంటర్ అంటే హిస్టరీ రిపీట్ అనల్లా. ఏమక్క కలర్ సెట్ చూసుకోండి.
చూడండి. ఓకే.
అందులో సెల్ఫ్లు అక్క ఇదంతా 25, ఇదంతా అక్క సెల్ఫ్లు దొరకడం లేదక్క, మా అక్క లోపల అయిపోతున్నారు అక్క.
సెల్ఫ్లు ఈ మధ్య బాగా ట్రెండింగ్ అవుతున్నాయి కదా సెల్ఫ్.
ఇదిగో
ఇది కింద చూసింది 25, ఇది వచ్చేసి 15.
అజ్జిగో అమ్మాయి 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 ఇదేం చీరక్క, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా అక్కయ్య అబ్బబ్బబ్బబ్బబ్బా చూడక్క కలర్ కాంబినేషన్ బేబీ పింక్ చూడక్క. అబ్బా ఇది కనపరాని కనపరాని నైస్ వర్క్ డిజైన్. ఇట్లా అట్లా ఇట్లా కనపరాకుండా జిగేలం కనపడుతుంది ఒకసారి ఒకటే పని.
అవును అవును అవును.
మనం ఏం చేయాలి అక్కోళ్ళు, ఇది ఏదో ఇట్లా సైలెంట్ ఉంది అనుకుంటారు, ఓపెన్ చేస్తే వస్తుంది అక్క ఇది డిజైన్ చూడక్క.
ఎందుకంటే దీంట్లో కాపరు సిల్వర్ రెండు మిక్స్ ఉందండి జరీ, అందుకు అట్లా వస్తుంది మీకు.
అవునవును జరీ అక్క, ఇది ఓన్లీ మీ బ్రాండెడ్ నారాయణ తమ్ముని దగ్గర మాత్రమే దొరుకుతుంది అక్కలు. ఎక్కువ ఆలోచించకుండా టక్కన వచ్చేసి పట్టుకొని వెళ్ళిపోండి చీరలు.
సరే అన్న.
కలర్స్ అక్క ఇవన్నీ చాలా ఉన్నాయి, ఇవన్నీ కలర్స్ ఎక్కువ.
ఇవన్నీ కలర్.
ఇదో డిజైన్ ఇదో అక్కయ్యలో బాక్స్ టైప్ చూడండి, మంచి మంచి కలెక్షన్ ఉంటుంది అక్కయ్యలో చూడండి.
ఇది ట్రయాంగిల్ డిజైన్ అనమాట. డిజైన్స్ అన్ని కూడా కొత్త కొత్త డిజైన్స్ వచ్చేసాయండి.
యూట్యూబ్లో నేను ఏది చూపిస్తానో అక్క అది అదే ప్రైస్కే ఇస్తా. ఏ క్వాలిటీ ఉంటుందో ఏకా ఇదే క్వాలిటీనే, ఇదే క్వాలిటీనే నేను ఇస్తా. మళ్ళీ ఇది ఒకటి చూపించి ఇంకోటి ఇంకోటి చేయనక్క. ఇది వచ్చి 1500 చీర, ఇది వచ్చేసి నాలుగు కొమ్ముల చీర 2500 చీర. ఓకేయా చూసుకోండి.
సరే అక్క, ఇది చీరల కొత్త డిజైన్స్లో మొత్తం మీద అయితే రోజు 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 కలెక్షన్ తీసుకొస్తాను అక్క.
కొత్త డిజైన్స్, కొత్త కలెక్షన్ లక్ష్మీ శారీస్ నుంచి.
టాపులు కానీ డ్రెస్సులు కానీ శారీస్ కానీ అందరూ రాండి షాప్కి వచ్చేసి ఈ చిన్న తమ్ముడు ఏమేమి తెచ్చినాడు చూడండి. మీకు నచ్చితే తీసుకోండి, నచ్చకపోతే నచ్చలేదని చెప్పండి. అది నచ్చకోకుండా పోయేది ఉండదు. రోజు 200 చీర 300 చీర రిటైల్ పోతున్నాయి. హోల్సేల్ పోతే ఇంకెన్ని పోతున్నాయి మనం చెప్పలేము. హోల్సేల్ ఆర్డర్స్ కూడా చాలా వస్తున్నాయి. ఆన్లైన్ ఫోన్లు ఎత్తలేదు అని కొంతమంది బాధపడుతున్నారు. ఎత్తుతాం, పాప అయితే ఎత్తుతాను, అన్ని కొరియర్లు చేస్తానే ఉన్నాము. రోజుకొచ్చి 30-40 కొరియర్లు ఆ పాప చేస్తూ ఉంది. చిన్నపిల్ల కదా, ఎక్కువ చేయలేదు. కొద్ది ఇంకో పిల్లని జాయిన్ చేసి ఆన్లైన్ కూడా బాగా ఫాస్ట్గా సప్లై చేయమని చెప్తాను అక్కయ్యలు. అందరికీ మా అక్క చెల్లెమ్మలందరికీ పేరు పేరు నమస్కారములు.
ఏం లేదండి, అన్న ఆల్రెడీ చెప్పేశారు. కొత్త స్టాక్ వచ్చేసింది, కొత్త డిజైన్స్ 9 డిజైన్స్ కొత్తగా వచ్చాయి. నిన్న మొన్న మనం చేసిన వీడియోలో ఆల్మోస్ట్ స్టాక్ సగం అయిపోయిందండి. మళ్ళీ కొత్త డిజైన్స్ ఇంకా కావాలి మా అక్క చెల్లెమ్మలకి, మంచి ఇంకా కొత్త డిజైన్స్ ఇవ్వాలి అని చెప్పేసి నైట్ నైట్ మళ్ళీ ఒక ప్యాకెట్ తెప్పించి మార్నింగే కాల్ చేశాడు అక్క ఒక వీడియో చేద్దామని. దాంతో పాటు ఇంకొకటి ఏంటంటే మన జబర్దస్త్ ఆర్టిస్టులు కూడా మోహన్ గారు కావచ్చు, హరి గారు కావచ్చు, ఇక్కడి నుంచి తెప్పించుకొని వాళ్ళు మన శారీస్ని ఇష్టపడి అండ్ మీకు ఒక బయట ఇద్దాం ఇవ్వండి మాకు మంచిగా ఉంటుంది, సపోర్ట్ లాగా ఉంటుంది అంటే మంచిగా సపోర్ట్ చేయడం జరిగింది అన్నట్లు. ఇంకా thank you so much వాళ్ళందరికీ కూడా. అలాగే గైస్, బెస్ట్ కలెక్షన్ కోసం బెస్ట్ ప్రైస్లో కావాలనుకున్నట్లయితే లక్ష్మీ శారీస్ విజిట్ అవ్వచ్చు. మార్నింగ్ 10 o'clock నుంచి ఈవినింగ్ 7, 7:30 వరకు టైమింగ్స్ అయితే ఉంటుంది. సో ఇంకన్నా చెప్పాడు కదా ఏంటి విషయం అని చెప్పేసి మీకు ప్రత్యేకంగా నేనైతే చెప్పే అవసరం లేదనుకుంటున్నాను. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.
నాగలు అన్న మా అన్నోళ్ళు ఇద్దరికి, హరికృష్ణ అన్నగారికి, మోహన అన్నగారికి మన లక్ష్మీ శారీ సెంటర్ తరపున ఈ చిన్న తమ్ముడు నారాయణ మీ ఇద్దరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే ఈ చిన్న తమ్ముడిని మీరు అభిమానించి లక్ష్మీ శారీ సెంటర్కి సపోర్ట్ చేస్తున్నారు. మీ ఆర్టిస్టులు గారు అందరికీ మా తమ్ముని దగ్గర బాగుంటాయి శారీస్ అని చెప్పి మీరు నన్ను ఒక తమ్ముళ్ళలాగా భావించి మంచిగా శారీస్ కూడా మీరు వాట్సాప్లో చేసి అన్నీ అందరి గ్రూపులకు పంపించి అందరినీ నన్ను పబ్లిసిటీ చేస్తూ నాకు కూడా వ్యాపారం అవకాశం కల్పిస్తున్నందుకు అన్న మీరు సపోర్ట్ చేసి వీడియో కాల్స్ కూడా మాట్లాడుతున్నందుకు పేరు పేరు మిమ్మల్ని మేము జీవితంలో ఎప్పుడు మర్చిపోకోకుండా గుర్తుపెట్టుకుంటానని చిన్న తమ్ముడు ఇద్దరికి చేతులెత్తి నమస్కారం ఇస్తాను.